శాపము నుండి తప్పించుకొని బ్రతుకులో మనశ్శాంతి పొందాలన్నా, చచ్చి నిత్య జీవానికి చేరాలన్నా యేసు ఒక్కడే మార్గం. ఎందుకంటే ఆయన ఒక్కడే అని ఎందుకు చెప్పానంటే ఇంకా ఆ పని ఎవరు చేయలే. అర్థమైందా? నేను మొక్కినోళ్ళు చాలామందిని మొక్కా, ఎవరు చేయలే ఆ పని. ఇంకా నేను మొక్కినోళ్ళు నాకు చెప్పిన సంగతి ఏంటంటే, ఎవడు చేసిన కర్మ వాడే మోయాలని. నా కర్మలు నేను మోసుకునే కాడికి నీకెందుకు మొక్కటం? కానీ ఇదిగో మీ కర్మలు నేను మోస్తున్నానని చెప్పిన వాడు యేసు ప్రభు. కాబట్టి నేను యేసు ప్రభు దగ్గర ఫిక్స్ అయిపోయా. యేసు దగ్గర నా పాప క్షమాపణ ఉందని నిశ్చయత నాకు దొరికింది. నాకు ఆ విషయంలో డౌట్ లేదు. దేవునికి మహిమ. మీలో ఎంతమందికి అలాంటి నిశ్చయత ఉందో చేతులు ఎత్తండి. నా పాపములు కూడా తీర్చబడ్డాయి, నా రక్తం నా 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 రక్తములో ఉన్నటువంటి దోషము, నా అపరాధాలు, ఆదాము సంబంధమైనటువంటి రక్తము కలిగి ఉన్న నేను, నా పాపాలు, నా టోటల్ మొత్తం ఆయన శుద్ధి చేశాడు తన రక్తముతో అనే నిశ్చయత మీలో ఎంతమందికి ఉంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేంచండి అన్నయ్య, నేను ఇంకా యేసుప్రభునైతే తెలుసుకున్నాను కానీ ఇంకా బాప్తీసమం ఉంది, పాపాలు అయితే కడిగేసుకోలేదు అన్నయ్య. ఈరోజు నాకు అర్థమైంది, తప్పకుండా నేను బాప్తీసమం ఉంది, నా పాపాలు కడిగేసుకుంటా. ఎప్పుడు నన్ను దేవుడు పిలుస్తాడో తెలియదు కనుక పిలవక ముందే పాపాలు కడిగేసుకొని శుద్ధీకరణ పొంది రెడీ అవుతా. ఉంచితే ఆయన సాక్షిగా బ్రతుకుతా, పిలిస్తే ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. నేను మాత్రం ఇక ఆలస్యం చేయనన్నయ్యా, నా జన్మ కర్మ పాపాలన్నీ కడుక్కొని నేను బాప్తీసమం పొందాలి, పరిశుద్ధపరచబడాలి. ఇక నేను అది ఫిక్స్ అయిపోయాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంకా నేను ఆలస్యం చేయదలుచుకోలేదు. రైట్, చేతులు ఎత్తిన వాళ్ళు ఎట్లా గల్లించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా తీర్మానం చేశారా, లేకపోతే ఇప్పుడు నేను చెప్పానని ఏదో ఆవేశంతో? నిజంగా తీర్మానం. దేవునికి మహిమ కలుగును గాక. ఏసే మార్గం, ఎవరికైనా ఏసే సత్యం, ఎవరికైనా ఏసే జీవం. ఏసు లేకుండా ఎవ్వడు కూడా మోక్షపురానికి చేరడు. దేవునికి మహిమ. అరే బాబు భలే చెప్పావురా బాయ్, బాగుంది. ఇవాళ వచ్చి నువ్వు యేసు ప్రభు గురించి ఇంత వైనంగా కథల కథలుగా చెప్తున్నావు. మీ తాతకు తెలియదు యేసు ప్రభు, మీ ముత్తాతకు తెలియదు యేసు ప్రభు, ఆడి తాతకు తెలియదు యేసు ప్రభు, వాని తాతకు అసలు తెలియదు యేసు ప్రభు. వాళ్ళు వాళ్ళందరూ ఆడికి పోయారు, వాళ్ళందరూ ఆడికి పోయారు. ఇప్పుడు వచ్చి తెగ చెప్తున్నావు నువ్వు, వాళ్ళందరూ ఆడికి పోయారు అంటే చెప్తాను, వాళ్ళు ఆడికి పోయారు కూడా చెప్తాను.
యేసు ప్రభుని గూర్చిన సత్య సువార్త ఒక వ్యక్తికి తెలియకపోతే తెలియకపోతే అందకపోతే ఆ వ్యక్తి చనిపోయేటప్పుడే తను భూమి మీద జీవించిన జీవిత కాలంలో మనస్సాక్షిని అనుసరించి జీవించిన జీవితాన్ని బట్టి పాతాళ అగ్నికా లేకపోతే పరదైసుకా, ఈ రెండు ప్రాంతాల్లో ఏదో ఒక ప్రాంతానికి దేవుడు తీసుకుంటాడు. తనకు తెలిసినంత వరకు మనస్సాక్షిని అనుసరించి క్రమంగా జీవించారనుకో, వాళ్ళకి ఇక్కడ మిస్ అయిన సువార్త అక్కడ అందేటట్టు చేస్తాడు దేవుడు. నీకు అర్థమైందా? ఇక్కడైనా అక్కడైనా యేసు రక్తమును బట్టే ఒకడు పరలోకానికి చేరాలి తప్ప తన నీతి క్రియలతో ఎవ్వడునూ చేరలేడు. యేసు లేక ఎవ్వరైనా చేరలేరు మోక్షము, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు లేక ఎవ్వడైనా చేరలేడు మోక్షం, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు ఉన్న ఆ గృహము ఆనంద నిలయమే, యేసు స్వామి ఎవరినైనా దీవించు దైవమే. యేసు క్రీస్తు ఈ జగాన సాటి లేని దైవము. మా తాతకు సువార్త తెలియదు అనుకుందాం. ఎంతమంది లైన్లో ఉన్నారు? లైన్లో ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అంటే మీకు వచ్చే డౌట్లు కూడా నేనే ప్రస్తావించి సమాధానం చెబుతున్నా. స్తోత్రం. అర్థమైందా? మిమ్మల్ని అడిగి కూడా ఉంటారు కొంతమంది, ఇప్పుడు వచ్చి నువ్వు యేసుప్రభు యేసుప్రభు అంటున్నావు, మీ తాతకు తెలుసా యేసుప్రభు, మీ ముత్తాతకు తెలుసు యేసుప్రభు, వాళ్ళందరూ తెచ్చారు, మరి వాళ్ళందరూ నరకానికి పోయారా? ఆ బొమ్మ తెగ జీవితం అంటారు. అప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? దానికి ఇది ఇది సమాధానం. ఒక మనిషి ఇప్పుడు మా ముత్త మా తాతయ్య ఉన్నాడు, మా నాన్నకన్నా నాన్న, ఆయన మంచి ప్రవర్తన కలిగినోడు. మా తాత అని చెప్పడం కాదు, మంచి ప్రవర్తన కలిగినోడు. ఆయన పొలం బాగా పండింది. వాళ్ళ అన్న కొడుకు పక్క పొలమేనట, అతను పండ్ల. మా తాత పొలం బాగా పండింది, అతను ఓర్వలేకపోయాడు. అంటే సొంత బాబాయ్ పొలం పండితే అన్న కొడుకు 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 వరస అయ్యేవాడు, వానికి కళ్ళు కుట్టినాయి, సగం పొలం పీకేశాడట, సగం పొలం పీకేశాడట. అప్పట్లో జొన్న అన్నం తినేవాళ్ళుగా, జొన్న కంకులు ఫుల్లుగా కంకులు వచ్చిన పొలం పీకవతలేశాడంట. మా తాత అప్పుడే పోయాడు. పోయి చూస్తే పీకేస్తున్నాడు. అరే రే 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 ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా అని అడిగాడు. అతను చెప్పి సమాధానం తెలుసా? నాది పండలేదే, మీది పండింది, అందుకే పీకేస్తున్నా అన్నాడు.
అప్పుడు ఏం చేయాలి? సహజంగా ఏం చేయాలా? ఎవరైనా ఏం చేస్తారండి? నోటికాడి గింజలు ఖరాబ్ అవుతుంటే ఏం చేస్తారండి? కనీసం తిడతారు, పట్టుకొని తంతారు. రెండు చేయలే. ఆయన ఒడ్డు నిలబడి ఒకటే మాట, రే ఓరవలేని కళ్ళు ఓరవలేని బుద్ధి మంచిది కాదయ్యా, అది మన నాశనానికే కారణమైద్దిరా, అది మంచి మనసు కాదయ్యా. పక్కోడు పచ్చగా ఉంటే సంతోషపడాలి కానీ వ్యసనం తిట్టంటి పని చేయకూడదురా. ఇంటికాడ ఈ సంగతి కొడుకులకు తెలిసింది, అంటే మా నాన్న వాళ్ళకి తెలిసింది. తెలిసి వాడి మీద ఫైట్ చేయాలనే ఆలోచన వీళ్ళు చేసినప్పుడు మా తాత చెప్పిన మాట ఏంటో తెలుసా? రే ధర్మమే జయం, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు, వదిలేసేయండిరా. అదిగో ఆయన మా తాతయ్య. ఈ మాట అన్నోడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గమనించండి, ఆయన పేరే నాకు పెట్టారు, వేరే ఆయన పేరు. ఆయన పోయినాక నేను పుట్టానంట, అందుకని నాకు ఆ పేరు తగిలిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Thank you నాన్న. ఇప్పుడు తన మనసాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు ఆయన నాటు వైద్యం చేసేవాడట. నాటు వైద్యం చేసేవాడు. మధ్యరాత్రి వచ్చి తలుపు కొట్టినా వెళ్ళిపోయేవాడు. పోయి వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి వచ్చేవాడు. అలాంటి వ్యక్తి తను. ఇప్పుడు తనకి సువార్త తెలియదు. ఇప్పుడు అతను ఎక్కడికి పోయి ఉంటాడు అంటే తనకు తెలిసినంత వరకు సమాజానికి సేవ చేశాడు, మంచి చేశాడు. సువార్త తెలియదు. సువార్త తెలిస్తే లోబడునేమో, తెలియదు. కాబట్టి అతనికి మనసాక్షిని అనుసరించి జీవితాన్ని బట్టి ఎగ్జామ్షన్ ఉంది. అతను పరదైసుకు చేర్చబడతాడు. నేను నమ్ముతున్నా పరదైసుకు చేర్చబడతాడు. మా తాతని చెప్పటం కాదు, పరదైసుకు చేర్చబడతాడు. ఇక్కడ మిస్ అయిన సువార్త అక్కడ అందిద్ది అతనికి. ఇక్కడ మిస్ అయిన అక్కడైనా సరే యేసు రక్తాన్ని పట్టుకొని పోవాల్సిందే పరలోకం. పరదైసు వేరు, పరలోకం వేరండి. పరదైసు అంటే ఏంటో తెలుసా? ప్రస్తుతం చనిపోయిన ఆత్మలు విశ్రమించేటువంటి స్థలాన్ని పరదైసు అంటారు. అర్థమైందా? ప్రస్తుతం విశ్రమించి ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు. రేపు జడ్జిమెంట్ అయిన తర్వాత, భూమి మీద ఉన్న సరుకంతా ఎత్తబడ్డ తర్వాత, ఫైనల్ జడ్జిమెంట్ అయిన తర్వాత వాళ్ళు పరలోకానికి షిఫ్ట్ చేయబడతారు. అప్పటిదాకా ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు, అందులో ఉంటారు. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మా తాతకి తెలిసి కూడా, సువార్త తెలిసి కూడా తిరస్కరించాడు అనుకో, ఖచ్చితంగా తీర్పులోకి వస్తాడు. మా తాతని వదిలిపెట్టడు దేవుడు, మా తాతని వదిలిపెట్టడు. వాడు ఎవడైనా సరే, తాత అయినా తండ్రి అయినా రావాల్సిందే క్యూలో. ఎంతమందికి అర్థమైంది? తెలిసి తిరస్కరిస్తే, తెలియక తిరస్కరిస్తే, తెలియక తెలియకపోతే తిరస్కరించేది ఏముందిలే, తెలిసి తిరస్కరిస్తే మాత్రం ఖచ్చితంగా కోటింగ్ ఉంటుంది.
ఇప్పుడు వెయ్యి రూపాయల నోటు రద్దని ప్రకటించక ముందు చెల్లుబాటు అయింది. మోదీ గారు ఏం చేశాడు? రద్దు అన్నాడు. ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకొని పో, సరుకులు మొత్తం ఇస్తారా? ఎగాదిగా చూస్తారు, ఏ ఏ సంవత్సరంలో ఉన్నారు అయ్యా అంటారు. రద్దు అయిపోయింది. అంటే దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు, బాగా వినండి, దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఇక దాన్ని పట్టుకో లైన్లోకి రావాలి. మీ ముత్తాత సంగతి ఏంటంటే ముత్తాత సంగతి ముత్తాత సంగతి, ఆ ముత్తాతకు ముత్తాత సంగతి అందరినీ చేసిన ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీకు చెబుతున్నాడు, ఇని మారు మనసు పొందవయా. ముత్తాత సంగతి నీకెందుకు, తాత సంగతి నీకెందుకు? నీకు వచ్చింది హెచ్చరిక, మారు మనసు పొందమని పిలుపు వచ్చింది. నువ్వు ముత్తాతల దగ్గరికి ఎందుకు పోతావు? వాళ్ళ లెక్క వాళ్ళకు ఉంటుంది. ముందు నీకు ఇక్కడ వచ్చింది నీకు సువార్త, మారతావా మారవా? ఎంతమందికి అర్థమైందండి క్లియర్గా? మర్యాదకి ఏం చేయాలి ఇప్పుడు? సువార్త అందినోడు ఏం చేయాలి? మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, జాగ్రత్త పడాలి. ఎంత వైనంగా చెప్పినా నేను తిక్కలోళ్ళ కనపడ్డాను అనుకో, మీ కర్మ మీరు అనుభవించాల్సింది, నీకు చేయగలిగింది ఏం లేదు. లేదురా నేను నువ్వు చెప్పింది మాకు అర్థమైంది, మేము దిద్దుకుంటాము, మాకు స్పష్టంగా అర్థమైందంటే మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా పాప జీవితాన్ని వదిలేయండి. చేసినవి చాలు, ఆ చేసిన పాపాలకు తగిలిన శాపాలు చాలు, అనుభవించిన బాధలు చాలు, పడ్డ అగచాట్లు చాలు. నోరు తెరుచుకుని రెడీగా ఉంది పాతాళపు నరకం అగ్ని మింగుదామని. దాన్ని తప్పించుకోవాలనుకుంటే వదిలేయి, రా పరిగెత్తు, ఏసై రెక్కల కిందికి పరిగెత్తు.